నేడు బీజేపీ ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా వర్క్షాప్లు నిర్వహించనున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగే ప్రాంతాల్లోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో వర్క్షాప్లు ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో ఎమ్మెల్సీ ఎన్నికల్లో బాధ్యతలు నిర్వహిస్తున్న కార్యకర్తలు పాల్గొనున్నారు. ఇప్పటికే ప్రతి 25 మంది ఓటర్కు ఒక ఇన్ఛార్జి చొప్పున నియమించారు. నేడు బీజేపీ ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా వర్క్షాప్లు నిర్వహించనున్నారు. వర్క్షాప్పై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర,
Thank you Sandhu. ఈ నెల 27వ తేదీన తెలంగాణ రాష్ట్రంలో జరిగేటటువంటి 3 ఎమ్మెల్సీ ఎన్నికల పైన కాషాయ దళం పూర్తి స్థాయిలో ఫోకస్ చేసిందని చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ 3 స్థానాలను కైవసం చేసుకోవడమే లక్ష్యంగా కమలం పార్టీ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ 3 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే ఒకవైపు జోరుగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా స్టీరింగ్ కమిటీలను సైతం ఏర్పాటు చేసి ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగేటటువంటి ప్రాంతాల్లో అంటే అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా బీజేపీ పార్టీ వర్క్ షాప్ నిర్వహించబోతుంది. దాదాపు ఈ 3 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించినటువంటి అంశంలో 34 నియోజకవర్గాలు 34 నియోజకవర్గాల్లో కూడా వర్క్ షాపులు నిర్వహించబోతుంది. వర్క్ షాప్ లో ప్రధానంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో ఎవరికైతే బాధ్యతలు అప్పగించారో ఆ కార్యకర్తలు కానీ ఆ నేతలు కానీ ఈ వర్క్ షాప్ లో పాల్గొంటారు. ముఖ్యంగా ప్రతి 25 మందికి ప్రతి 25 మంది ఓటర్లకి ఒక ఇన్ఛార్జిగా ఒక బీజేపీ కార్యకర్తను నియమించడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీకి ఒక ఇన్ఛార్జిని సైతం నియమించడం జరిగింది. ఈ వర్క్ షాప్ లో ప్రధానంగా ఓటర్లను ఏ విధంగా కలవాలి, ఫేస్ టు ఫేస్ కలవాలి, అదేవిధంగా ఓటర్లకు ఎటువంటిటువంటి అంశాలు కానీ ముఖ్యంగా ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన కానీ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి హామీలు వైఫల్యాలపైన ప్రధానంగా ఓటర్లు వివరించడంతో పాటు అదేవిధంగా తాము ఎమ్మెల్సీగా గెలిస్తే రాబోయేటటువంటి రోజుల్లో ఉద్యోగస్తులు కానీ అదేవిధంగా మరొక వైపు గ్రాడ్యుయేట్ కానీ ఎటువంటి ప్రయోజనం చేకూరుతుందన్న దానిపైన కూడా వివరించడంతో పాటు అదేవిధంగా ఓటర్లందరినీ కూడా తమ వైపుకి తిప్పుకోవడమే లక్ష్యంగా ఒకవైపు ప్రచారం, మరొకవైపు వర్క్ షాపులు నిర్వహిస్తూ బీజేపీ పార్టీ దూకుడుగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ వర్క్ షాప్లే కాదు, మరికొద్ది రోజులు అంటే పార్లమెంటు సమావేశాలు ముగిసిన తర్వాత జాతీయ నాయకత్వం సైతం ఈ 3 ఎమ్మెల్సీ స్థానాలు జరిగేటటువంటి ప్రాంతాల్లో జోరుగా ప్రచారం చేస్తారంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. ఒకవైపు 2 ఎమ్మెల్సీ స్థానాలు, ఒకవైపు ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్, కరీంనగర్కి సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో ఒక టీచర్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక్కడ బీజేపీ పార్టీ బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రెండు స్థానాలను ఈజీగా కైవసం చేసుకోవచ్చు అనేటటువంటి ఆలోచనలో బీజేపీ ఉంది. మరొకవైపు ఖమ్మం, నల్గొండ, వరంగల్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించినటువంటి అంశంలో బీజేపీ వీక్ గా ఉన్నప్పటికీ ఆ స్థానాన్ని కైవసం చేసుకుని రాష్ట్రంలో మేమే ప్రత్యామ్నాయం అధికార పార్టీకి అనే అంశాన్ని నిరూపించాలనేటటువంటి లక్ష్యంగా బీజేపీ శ్రేణులు అయితే పనిచేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాల్సింది.
Right Nagendra, thank you.